Hello guys, welcome to Dhanas chemistry channel. So last వీడియోలో unit 1 structure and bonding models నుండి మనం ఏ కంటెంట్స్ నేర్చుకోవాలి, ఏ ఏ టాపిక్స్ కవర్ చేసుకుంటూ ఉండాలి, ఏ ఏ టాపిక్స్ ఇంపార్టెంట్ అని నేర్చుకున్నాము. సో ఇక్కడ నెక్స్ట్ యూనిట్ వచ్చేసి మోడర్న్ ఇంజనీరింగ్ మెటీరియల్స్. సో ఇందులో ఓన్లీ 4 కాన్సెప్ట్స్ మాత్రమే ఉంటాయి. ఇందులో first one semiconductors, next super conductors, super capacitors and nano materials. So semiconductors గురించి కంప్లీట్గా నేర్చుకోండి. సో అందు నుంచి ఏది ఇచ్చినా some amount of the applications అనేవి రైట్ చేయాలి. Next super conductors. So super conductors నుంచి రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే మనకి classification, types of super conductor classification అయినా టైప్స్ ఆఫ్ సూపర్ కండక్టర్స్ అయినా. నెక్స్ట్ ఇవన్నీ సేమ్, ఓకేనా. 2 టైప్స్ ఉంటాయి, టైప్ 1, టైప్ 2. ఇవి రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి super capacitors. So super capacitors గురించి ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ మాత్రమే ఉంటుంది, అది ఒకటే రీడ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ నానో మెటీరియల్స్కి వచ్చిన తర్వాత ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి పుల్లరిన్స్. సో ఈ fullerenes and carbon nano tubes ఇవి రెండు లేకుండా, ఈ రెండిట్లో ఏదో ఒకటి లేకుండా పేపర్ అనేది ఉండదు, ఓకేనా. సో ఈ సెకండ్ యూనిట్కి వచ్చేసి ఇవి ఇంపార్టెంట్ టాపిక్స్. సో వీటి నుండి మనకి 2 marks questions, what are the super conductors, what are the super capacitors, definitions అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Next third unit electrochemistry and applications. So మనకి ఇచ్చిన టాపిక్లోనే అప్లికేషన్స్ అని మెన్షన్ చేశాడు కాబట్టి డెఫినెట్గా మనం అడిగే క్వశ్చన్లో ప్రతి క్వశ్చన్లో కూడా యూనిట్ 3 నుండి అప్లికేషన్స్ అనేవి ఓరియంటెడ్గా ఇస్తూనే ఉంటాడు. ప్రతి దాంట్లో అప్లికేషన్స్ అనేవి రైట్ చేయాలి. సో ఇందులో రిపీటెడ్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే టైప్స్ ఆఫ్ ఎలక్ట్రోడ్స్. సో ఈ రిఫరెన్స్ ఎలక్ట్రోడ్స్ అనేవి 4 ఉంటాయి. So standard hydrogen electrode, Nernst equation అనేది 2 మార్క్స్ అడగొచ్చు, అదేవిధంగా 5 మార్క్స్ కూడా అడుగుతాడు, దాన్ని ఎక్స్ప్లెనేషన్ అడిగి, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం calomel electrode. So most of the కేసెస్లో మనకి ఆల్ పేపర్స్లో మనం కనుక అబ్జర్వ్ చేసినట్లు ఉంటే ప్రీవియస్ పేపర్స్లో క్యాలమెల్ ఎలక్ట్రోడ్ అనేది ఎక్కువగా ఇస్తున్నాడు. అలాగే విధంగా క్విన్ హైడ్రోన్ డెరివేషన్ కూడా అడుగుతున్నాడు. సో వీటిని ఒకసారి చూడండి. ఈ 4-5 కాన్సెప్ట్స్ నుండి కంపల్సరీ 1 or 2 concepts అనేవి పేపర్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చిన తర్వాత బ్యాటరీస్కి వెళ్తే కనుక, సో ఇందులో బ్యాటరీస్లో ఏంటంటే ప్రైమరీ, సెకండరీ వాటి యొక్క డిఫరెన్స్ కూడా అడగొచ్చు, లేదా in case of the lithium zinc air battery అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత లేదు ఈ బ్యాటరీస్ని స్కిప్ చేసి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే కనుక పొటెన్షియోమెట్రిక్ టైట్రేషన్స్ అనేవి ఎక్కువగా అడుగుతున్నాడు. పొటెన్షియోమెట్రిక్ టైట్రేషన్ అని అడగొచ్చు, లేదా కండక్టోమెట్రిక్ టైట్రేషన్. ఆల్రెడీ మీరు ప్రాక్టికల్ చేస్తుంటారు కాబట్టి ఓన్ వర్డ్స్లో ప్రాక్టికల్ ఏ విధంగా అయితే చేశారో ఆ విధంగా కూడా రాసినా కూడా మీకు మార్క్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఈ కాన్సెప్ట్కి వచ్చిన తర్వాత ఫ్యూయల్ సెల్స్. ఈ ఫ్యూయల్ సెల్స్లో హైడ్రోజన్ ఆక్సిజన్ ఫ్యూయల్ సెల్ ఒకటి, మిథనాల్ ఆక్సిజన్ ఫ్యూయల్ సెల్ అనేది ఉంటుంది. Next polymer electrolyte membrane fuel cell. ఈ 3 ఫ్యూయల్ సెల్స్లో మనకి most of the cases polymer electrolyte fuel cell అనేది ఎక్కువగా ఇస్తున్నాడు. అదేవిధంగా హైడ్రోజన్ మెథనాల్ కూడా సేమ్ ప్యాటర్న్ కాబట్టి ఈ మూడు ఒకసారి కనుక రీడ్ చేస్తే మీకు ఈజీగా మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. ఈ 3 నుండి ఏదో ఒక క్వశ్చన్ అనేది కంపల్సరీ ఉంటుంది. Next fourth unit polymer chemistry. So polymer కెమిస్ట్రీలో డెఫినేషన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా మనకి తీసుకున్న కాన్సెప్ట్స్ కూడా ఎక్కువ. బట్ పాలిమర్స్, ప్లాస్టిక్స్, అలాగే ఎలాస్టోమర్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటి నుండి ఏ విధంగా రీడ్ చేస్తే మనం వాటిని అన్నిటిని ఇచ్చిన క్వశ్చన్స్ అన్నిటిని మనం కవర్ చేయగలమో చూడాలి. సో ఫస్ట్ పాలిమర్స్కి వచ్చిన తర్వాత మెకానిజమ్స్ కంపల్సరీ అడుగుతాడు. చైన్ పాలిమరైజేషన్ అన్న అడగొచ్చు, లేదంటే కండెన్సేషన్. ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ మనకి ప్రిపరేషన్స్కి వచ్చిన తర్వాత ఏంటంటే ఈ ప్లాస్టిక్స్లో కనుక తీసుకుంటే థర్మోప్లాస్టిక్, థర్మోసెట్ రెజిన్స్ ఎగ్జాంపుల్స్ అన్న అడగొచ్చు, లేదంటే కనుక ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ అన్న అడగొచ్చు. Next preparations, preparation properties and applications. వాటిలో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే Buna S preparation, Buna N, PVC, Teflon, Bakelite, nylon 66. So ఈ 7 కాంపౌండ్స్ని మనం కనుక ప్రాపర్గా రీడ్ చేస్తే వాటి యొక్క ప్రిపరేషన్ తెలియాలి, ప్రాపర్టీస్ తెలియాలి, అదేవిధంగా అప్లికేషన్స్ కూడా రీడ్ చేయాలి. ఈ ప్రిపరేషన్స్ నుండి కంపల్సరీ మనకి 2 ప్రిపరేషన్లు అన్న అడగొచ్చు, అంటే 2 మాలిక్యూల్స్ యొక్క ప్రిపరేషన్ కానీ లేదా 3 మాలిక్యూల్స్ యొక్క ప్రిపరేషన్ కానీ అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. బోనా ఎన్, బోనా ఎస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వాటితో పాటు PVC, Teflon, Bakelite, nylon 66 ఇవి కూడా రీడ్ చేయండి. నెక్స్ట్ ఈ కాన్సెప్ట్కి వెళ్ళిన తర్వాత conducting polymers, biodegradable polymers. So ఇది కండక్టింగ్ పాలిమర్ అనేది డయాగ్రమెటిక్ ఓరియంటెడ్ కాబట్టి కొంచెం స్కిప్ చేసినా స్కిప్ చేయండి. బయోడిగ్రేడబుల్ పాలిమర్స్ కంపల్సరీ రీడ్ చేయండి. Next unit 5 instrumental methods and applications. So ఇక్కడ మనకి కంప్లీట్గా 3 or 4 concepts మాత్రమే ఉంటాయి. ఈ యూనిట్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్కిప్ చేయొద్దు. మనం ఇందులోంచి చదవలసింది ఏంటంటే వీటి నుండి atomic spectroscopy, molecular, electromagnetic spectrum, absorption radiation ఇవన్నీ కూడా మనకి 2 మార్క్స్ అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ విత్ డయాగ్రామ్తో పాటు 5 మార్క్స్ అడిగే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి.
నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే యూవీ విజిబుల్ స్పెక్ట్రోస్కోపీ, దాని యొక్క ఇన్స్ట్రుమెంటేషను, అప్లికేషన్స్ కంపల్సరీ. అలాగే FTIR spectroscopy, FTIR spectroscopy దాని యొక్క instrumentation, that means IR spectroscopy. So IR spectroscopy యొక్క ఇన్స్ట్రుమెంటేషన్, అప్లికేషన్స్ కూడా కంపల్సరీ రీడ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే క్రోమటోగ్రఫీ. సో ఈ క్రోమటోగ్రఫీలో టైప్స్ ఆఫ్ క్రోమటోగ్రఫీ అన్న అడగొచ్చు, లేదంటే టోటల్ ఎక్స్ప్లెయిన్ అన్నాడంటే, క్రోమటోగ్రఫీని ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడంటే కంప్లీట్గా టోటల్ టైప్స్ రాస్తే సరిపోతుంది. లేదు హై పర్ఫార్మెన్స్ లిక్విడ్ క్రోమటోగ్రఫీ అన్నాడంటే హెచ్పిఎల్సి డయాగ్రామ్ వేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. సో ఈ ఫిఫ్త్ యూనిట్ నుండి ఓన్లీ 3 అంటే 3 కాన్సెప్ట్స్ మాత్రమే ఉన్నాయి, UV visible, IR and chromatography. So instrumentation అడిగితే ఇన్స్ట్రుమెంటేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, లేదు ప్రాపర్గా 5 మార్క్స్కి ఇచ్చి ఓన్లీ అప్లికేషన్స్ అడిగితే ఓన్లీ అప్లికేషన్ రాస్తే సరిపోతుంది, ఐఆర్ అన్న యూవీ అన్న. So even chromatography also.
So guys, ఈ విధంగా రైట్ చేస్తే సరిపోతుంది, ఈ విధంగా రీడ్ చేసుకొని చూసుకుంటే సరిపోతుంది. సో ఆల్రెడీ నేను ఈచ్ యూనిట్ నుండి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా నేను పెట్టాను, అంటే ఏ విధంగా క్వశ్చనింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ఏంటంటే ప్రాపర్గా 3 యూనిట్స్ కనుక వేటిని స్కిప్ చేయకుండా నేను ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ అని అన్నానో అన్నిటినీ రీడ్ చేసుకుంటే కనుక మంచి స్కోరింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? పాస్ అవ్వడానికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. 3 యూనిట్స్ ప్రాపర్గా రీడ్ చేయాలి. ఫర్దర్గా 4, 5 అనేది ఏంటంటే 4, 5 అంటే 4, 5 యూనిట్సే కాదు, ఈ 4, 5 యూనిట్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు ఈజీగా తక్కువ స్కోరింగ్తో, సారీ తక్కువ టాపిక్స్తో ఎక్కువ స్కోర్ చేసుకునే యూనిట్స్ ఏంటంటే unit 1 structure and bonding models, unit 2 modern engineering materials and unit 5 instrumental methods. ఈ 3 కాన్సెప్ట్స్లో, ఈ 3 యూనిట్స్లో తక్కువ కాన్సెప్ట్స్ ఉంటే ఎక్కువ స్కోర్ అనేది చేసుకోగలుగుతాం. ఫస్ట్ ఈ 3 యూనిట్స్ మీద ఫోకస్ చేయండి, యూనిట్ 1, యూనిట్ 2 అలాగే యూనిట్ 5 మీద. ఫర్దర్గా remaining second and third unit, sorry third and fourth యూనిట్స్ని skip చేయొద్దు. నేను ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పానో వాటిని రీడ్ చేసుకోండి. సో వీటిని రీడ్ చేసుకుంటే సరిపోతుంది గైస్, ఈజీగా పాస్ అవ్వచ్చు, దాంతోపాటు గుడ్ స్కోర్ కూడా మనకు వస్తుంది. Okay guys, thank you.